శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు జనవరి మాసం పదిహేనవ తేదీ అనగా బుధవారం తిథి ఈ రోజున మీ యొక్క గోచర గ్రహ స్థితి రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసా? ఈ రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలు దాటాక జరగబోయేది ఏమిటో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు నమ్మలేకపోతారు. నమ్మలేని విషయాలు, సంఘటనలు ఈ రోజున మీకు ప్రముఖంగా జరగబోతున్నాయి. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. ఈ రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఏం జరుగుతుంది, అలాగే ఈ రాశి జాతకుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రాశిలో జన్మించిన వారికి ఈ రోజున ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారు నీతి నిజాయితీ గల వ్యక్తులు. నీతిగా నిజాయితీగా ఉండడానికి నూటికి నూరు శాతము కూడా ప్రయత్నిస్తారు. అయితే ఈ వ్యక్తులకు, ఈ రాశిలో జన్మించిన వారికి మోసం చేసేవారు అంటే చాలా అసహ్యం. వీరు ఎవరిని మోసపరచరు, అలాగే మోసపోవడానికి కూడా సిద్ధంగా ఉండరు. అన్నింటిలో చాలా చురుగ్గా ఉంటారు. చాలా తెలివైనటువంటి వారు అని చెప్పొచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా దాన ధర్మాల్లో ముందుంటారు. దానం చేయాలి అనేటటువంటి వ్యక్తిత్వం అధికంగా ఉంటుంది. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు, ఎవరిని కూడా మాటలు అనరు. ఎవరిని అయినా ఏదైనా మాట అన్నా సరే అస్సలు ముందు ఉండరు. వీరి మీద మాట పడ్డానికి కూడా ఇష్టపడరు. వీరు ఎవరిని అనరు. ఎవరైనా ఏమైనా అంటే మాత్రం తట్టుకోలేరు. అలా వీరిలో ఈ లక్షణం అనేది అధికంగా ఉంటుంది. నిజానికి thularasi వారి దగ్గర ఒక పది రూపాయలు ఉంటే ఐదు రూపాయలు అయినా సరే దానం చేయడానికి ముందుకు వస్తుంటారు. అధికమైనటువంటి ఉన్నతవంతమైనటువంటి మంచి గుణం ఉంది అంటే గనక పరోపకార బుద్ధి, దాన గుణము, దయాగుణము, ధర్మం చేయడం వీరిలో అధికంగా ఉంటుంది. ఆ దాన ధర్మాలు వీరిని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంటాయి. మంచి వ్యక్తులండి. ఈ రాశిలో జన్మించే చాలా మంది కూడాను ఇదే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఆ యొక్క వ్యక్తిత్వమే వీరిని కాపాడుతూ ఉంటుంది. వ్యక్తిగతమైన ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొని ముందుకు సాగిపోయి విజయాన్ని సాధించినటువంటి వ్యక్తులు వీరు. ఎంతో కష్టపడి ఒక మంచి స్థాయిలో ఉన్నటువంటి వారు కూడా ఇంకా కష్టపడాలి, సంపాదించాలి అనే భావనే అధికంగా ఉంటుంది వీరిలో. ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి అనే తపన ఉంటుంది. గుర్తింపు కోసం ఎక్కువగా తహతహలాడుతూ ఉంటారు. అంతేకాదండి, వీరు ఇంకా ఎదగాలి అనే తపన అధికంగానే కలిగి ఉంటారు. జీవితంలో సుఖపడాలి, సుఖంగా తిని కూర్చోవాలి అనేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు కానే కాదు. ఎంత కష్టపడితే అంత మంచి ప్రతిఫలితం వస్తుంది అనేటటువంటి వ్యక్తులండి. కానీ కొంతమంది ఈ రాశి జాతకులకు మాత్రం ఒక సమస్య తీరింది అనుకోగానే మరొక సమస్య వచ్చి చాలా చాలా ఇబ్బంది పెడుతుంటుంది. అలా కొంతమంది ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కొన్ని రకాల తీవ్రమైన కష్టాలు అయితే ఎదుర్కొంటారు. అంతేకాదు, ఈ యొక్క రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వీరు అనుకునే విధంగా అదృష్టాన్ని పొందే అవకాశం అధికంగా ఉంటుంది. ధనం అనేది అద్భుతవంతంగా వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. ధనపరమైనటువంటి సమస్యలు సైతం ఈ సమయంలో తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆర్థికంగా వీరు జీవితంలో స్థిరంగా సెటిల్ అయ్యే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయని చెప్పొచ్చు. నిజానికి ఈ రాశి జాతకులు ఎవరైతే ఉంటారో కష్టానికి తగిన ప్రతిఫలితాన్ని చూస్తారు. వీరు కష్టజీవులని చెప్పుకోవచ్చు. అంటే వీరి జీవితంలో ఏదైనా అనుకున్న పనులు సాధించాలి అనుకుంటే గనక ఖచ్చితంగా సాధించే వరకు నిద్రపోరు. ఏదైనా సరే సమస్య వస్తే గనక ఈ రాశి జాతకులు ఖచ్చితంగా సమస్యను ధైర్యంగా ఎదుర్కొనే సత్తా కలిగి ఉంటారు. దేనికి కూడా భయపడరు, తప్పు చేయరు. అంతేకాదండి, వీరు తెలిసి తెలిసి ఏ తప్పు చేయరు. ఒకవేళ చేయాల్సి వచ్చినా నిర్భయంగా ఒప్పుకునేటటువంటి దమ్ము ధైర్యం ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి జాతకులు ఏదైనా సాధించాలి అనుకున్నా లేదా ఎవరైతే ఈ రాశి జాతకులు ఉన్నత స్థాయికి ఎదగాలి అనుకుంటున్నారో నూటికి నూరు శాతం ఎదిగే వరకు వదిలిపెట్టనే పెట్టరు. ఇది అక్షర సత్యం. ఈ రాశి జాతకుల్లో అంత గొప్ప పట్టుదల ఉంటుంది. వీరు ఎందుకంటే జీవితంలో ఆర్థిక పరంగా ఎన్నో రకాల సమస్యలు చూసి ఉంటారు. వాటిని మళ్లీ వారి యొక్క సంతానానికి అంటే వారి పిల్లలకు ఆ సమస్య రాకుండా ఉండడం కోసం చాలా రకాల కష్టాలు పడుతుంటారు. ఆ యొక్క అనేక రకాల సమస్యలకు అంటే ఏదైతే కారణాలు ఉన్నాయో ఆ కారణాలు తొలగించుకోవడానికి వీరిని ఎవరైతే వీరు దీన స్థితిలో ఉన్నప్పుడు అంటే ఏడిపించడం కావచ్చు, అసహ్యించుకోవడం కావచ్చు, చిన్న చూపు చూడడం కావచ్చు, అలా చేసి ఉంటే గనక తిరిగి వారే మీ యొక్క కాళ్ల దగ్గరకు వచ్చే విధంగా చేసేంత వరకు కూడాను ఈ పట్టుదలను అస్సలు విడవరని చెప్పొచ్చు. ఎవరైతే వీరిని అవమానించారో వారి ముందే ఎదగాలి అనేటటువంటి పట్టుదల గట్టిగా ఉంటుంది. ఖచ్చితంగా ఎదిగి చూపిస్తారు కూడాను. ఈ రాశి వారు అంతటి గొప్ప దమ్ము ధైర్యం అలాగే సాధించాలి అనేటటువంటి శక్తి సామర్థ్యం అధికంగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, వీరి పనితీరు చాలా బాగుంటుంది. నలుగురు వీరి పనితీరుని మెచ్చుకునేటటువంటి స్వభావం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా వీరు చేసే పని మెచ్చుకుంటారు. అంత అద్భుతంగా ఉంటుంది వీరి పనితీరు. ఏ పని చేసినా మంచిగా శ్రద్ధ పెట్టి మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాదు ఈ రాశి వారు అంకిత భావంతో పనులను పూర్తి చేస్తుంటారు. అందువల్ల వీరు చేసే ప్రతి పనిలో కూడా ఒక మంచి పనితనం కనిపిస్తుంది. తద్వారా వీరి యొక్క పై అధికారులచే కావచ్చు తద్వారా వీరి పై అధికారులచే కావచ్చు వీరి యొక్క ఆఫీసులో సీనియర్స్ చేత కావచ్చు ఎక్కువగా ప్రశంసలు పొందుకుంటారు. ఆఫీసులో కూడా అందరితో కలివిడిగా ఉంటారు, అందరితో కలిసిపోతారు, కలిసికట్టుగా పని చేస్తారు. వీరిలో గర్వం అనేటటువంటి విషయం అస్సలు ఉండనే ఉండదని చెప్పొచ్చు. గర్వం ఒకంత కూడా ఉండదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేటటువంటి ఒక ధ్యాస ఉంటుంది. దానిపైనే వీరు అద్భుతవంతంగా నిలబడి ఉంటారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే లక్షణం ఎవరి ముందు కూడా వీరి యొక్క గొప్పని కావచ్చు, వీరి యొక్క గర్వాన్ని కావచ్చు చూపించుకోలేరు. వీరు ఎక్కడా అవసరానికి తగ్గట్లుగా ఉంటారు. వీరు ఎక్కడైనా అవసరానికి తగ్గట్లుగా ఉంటారు. ఎక్కడ ఎలా ఉండాలి అనేటటువంటి విధి విధానాలపైన పూర్తి స్పృహతో ఉంటారు. మంచి దగ్గర మంచిగా, చెడు దగ్గర చెడుగా ఉంటారు. ఇలా వీరు మంచి వారితో చాలా మంచిగా ప్రవర్తిస్తారు, చెడు వారితో అంతకు మించిన చెడ్డగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే వీరు వ్యక్తిత్వాన్ని బట్టి మెదులుకుంటూ ఉంటారు. ఎవరికి ఏ విధమైన రెస్పెక్ట్ ఇవ్వాలో చాలా బాగా తెలుసు. రెస్పెక్ట్ ని ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు. అంతేకాదు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అధికంగా ఉండేటటువంటి లోపం ఏమిటంటే గనక వీరికి ఆవేశం ఎక్కువ. ఆవేశంలో ఊగిపోతూ ఉంటారు. ఏది నిజమో అబద్ధమో తెలియకుండా ఆవేశానికి వెళ్తుంటారు. కొద్దిగా ఆవేశం తగ్గించుకుంటే తిరుగు ఉండదు. సమాజంలో కూడా మంచి పేరు ఉంటుంది. అంతేకాదు వీరికి అనవసరమైనటువంటి ఆవేశం తగ్గితే గనక జీవితంలో ఎదుగుతూ ఉంటారు. అయితే ఈ రోజున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల్లోపు ఈ రాశి జాతకులు ఉద్యోగపరంగా ఎదురు చూస్తున్న విషయాల్లో విజయాన్ని పొందుకుంటారు. అంతేకాదు వివాహాది శుభ కార్యక్రమాలు లేట్ అవుతున్నా అందులో కూడా ఈ రోజున విజయాన్ని పొందుకుంటారు. ముఖ్యంగా ఈ తిథి నాడు ఈ రాశి జాతకులు ఖచ్చితంగా విజయాన్ని పొందడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే అందులో ఈ రోజున మాత్రం విజయవంతం అవుతారు అనమాట. ఈ తిథి కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో మీకు ఏమిటంటే గనక ఒక శుభవార్త వస్తుంది. డబ్బు విషయంలో శుభవార్త అందుతుంది. రావాల్సిన అప్పు తిరిగి రావడం కావచ్చు, ఎవరికైనా అప్పు ఇవ్వాలి అంటే అందులో కూడా సక్సెస్ కావడం, లేదా ఇన్వెస్ట్మెంట్ వంటి వాటిల్లో కూడాను మీకు రావాల్సిన మనీ అనేది చేతికి అందడం జరుగుతుంది. ఈ రోజున తప్పక ఇలా జరుగుతుంది. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.